Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము, ఆయన మహత్కార్యములు చేయువాడు, ఆయన ఒక్కడే మహత్కార్యములు చేయువాడు. కీర్తనలు నూట ముప్పై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. మన ప్రభువైన యేసు మనము జరుగుననుకొనని కార్యములను మన పక్షముగా చేయువాడు. ఆయన చేసిన కార్యములను చూసిన ప్రజలు ఆశ్చర్యపోయారు. ఎందుకనగా అవి మనుషులకు అసాధ్యములై ఉన్నవి. కేవలము రోగులను స్వస్థపరచడమే కాదుగాని మన పాపములను క్షమించుటకు అధికారము గలవాడని వారు తెలుసుకొని ఆశ్చర్యపోయారు. ఈరోజు మన జీవితాలలో కూడా మనము ఊహించలేని, ఇక జరగవు అనుకొనిన కార్యములను యేసు చేయగలవాడై ఉన్నాడు. ప్రార్థన. ప్రభువైన యేసు, నీవు తప్ప మా జీవితంలో ఇంకెవరూ ఆశ్చర్య కార్యములు చేయలేరని మేము తెలుసుకొని నీ యందు విశ్వాసముంచుటకు సహాయము చేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.